సౌభాగ్యలక్ష్మి మీకు ధన్యవాదాలు విన్నందుకు. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా రవిబింబముగా, కన్నుల నిండు కాటుక వెలుగా కాటుక వెలుగా, కాంచన హారము గళమున మెరయా, కాంచన హారము గళమున మెరయ, పీతాంబరముల శోభలు నిండుగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు బంగారు గాజులు, ముద్దులకు పాదంబుల మువ్వలు పాదంబుల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగా, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి నిత్య కళ్యాణి, భక్తజనుల మా కల్పవల్లివై మా కల్పవల్లివై, కమలాసనవై కరుణ నిండగా, కమలాసనవై కరుణ నిండగా, కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత ముద్దుల కుమరిత, రవికుల సోముని రమణీమణివై రమణీమణివై, సాధు సజ్జనుల పూజలందుకొని ఆ సాధు సజ్జనుల పూజలందుకొని శుభముల నిచ్చడి దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని పంకజలోచని, వెంకటరమణుని పట్ట పురాణివి పట్ట పురాణివి, పుష్కలముగ సౌభాగ్యములిచ్చే ఆ పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా వెంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి బంగారు తల్లి, పురందర విఠలుని పట్ట పురాణి పట్ట పురాణి, శుక్రవారము పూజల నందగా, శుక్రవారము పూజల నందగ సాయంకాలం శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.